Nellore రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకమే. నిత్యం ఏదో ఒక ఇష్యూ రాష్ట్ర రాజకీయాలను వేడెక్కిస్తుంటుంది. తాజాగా మరో కొత్త విషయం చర్చనీయాంశంగా మారింది. అదేనండి వారసుల ఎంట్రీ. అవును, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పలు నియోజకవర్గాలలో సిట్టింగ్ల వారసులు ఎంట్రీ ఇస్తున్నారు. అయితే ఈ వారసులు నిలబడతారా తడబడతారా అనే చర్చ కూడా జరుగుతోంది. రాజకీయాలలో వారసత్వం అనే అంశం ఎప్పుడూ చర్చనీయాంశమే. సాధారణంగా సీనియర్ నాయకులు తమ వారసులను రాజకీయాల్లోకి తీసుకువచ్చి ప్రభావాన్ని కొనసాగించాలని చూస్తారు. ఇది మాత్రమే కాదు, వారసులు వస్తే తమ స్థానం, హవా, ఆధిపత్యం కొనసాగుతుందనే లెక్కలు వేస్తారు. గతంలో ఇలాగే చాలామంది నేతలు తమ పిల్లలను, బంధువులను పరిచయం చేశారు. ఇప్పుడు కూడా అదే ట్రెండ్ కొనసాగించేందుకు పలువురు నేతలు ఆసక్తి చూపుతున్నారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అందరికీ సుపరిచితుడే. తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించిన ఆయన జగన్ కేబినెట్లో కీలక వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు తన కుమార్తె పూజితారెడ్డిని రానున్న ఎన్నికలలో సర్వేపల్లి నుంచి బరిలో దింపే యోచనలో ఉన్నట్లు చర్చ జరుగుతోంది. సర్వేపల్లి నుంచి రెండుసార్లు గెలిచిన గోవర్ధన్ రెడ్డి మంత్రిగా రాష్ట్రానికి సేవలందించారు. అక్రమ మైనింగ్ కేసులో ఇటీవల ఆయన జైలు పాలయ్యాక సర్వేపల్లి నియోజకవర్గంలోని వైసీపీ కేడర్కు తన కుమార్తె పూజితారెడ్డి అండగా నిలిచారు. కార్యకర్తలు అసంతృప్తికి గురికాకుండా వారి వెన్నంటి నడిచారామె. దీంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైసీపీ మహిళా విభాగం జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలను ఆమెకు అప్పగించారు. వైసీపీ తలపెట్టిన అన్నదాత పోరులోనూ ఆమె చురుగ్గా పాల్గొన్నారు. అంతా అనుకున్నట్టు జరిగితే రానున్న ఎన్నికలలో ఆమె పోటీ చేసే అవకాశం లేకపోలేదు. ఏపీ రాజకీయాలలో తనదైన ముద్ర వేసింది నల్లపరెడ్డి కుటుంబం. నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న ప్రసన్నకుమార్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్రను సొంతం చేసుకున్నారు. ఓసారి మంత్రిగా కూడా పనిచేసిన ఘనత ఆయనకుంది. కోవూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రసన్నకుమార్ రెడ్డి తన కుమారుడు రజిత్ కుమార్ రెడ్డిని రాజకీయాల్లో తీసుకువచ్చారు. కోవూరు నియోజకవర్గం వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడి బాధ్యతలో ఉన్నాడు రజిత్ కుమార్ రెడ్డి. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రసన్న అందుబాటులో లేని టైంలో నేతలకు, కార్యకర్తలకు అన్నీ తానే వ్యవహరిస్తున్నాడు. అన్నదాత పోరులోనూ ప్లకార్డులను చేతపట్టి ఓ సామాన్య కార్యకర్తలా పాల్గొన్నాడు. భవిష్యత్తులో రజిత్ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని కోవూరు ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఇక ఉదయగిరి నియోజకవర్గం Y S R Congress party incharge Mekapati Rajagopal Reddy తనయుడు అన్నీ తానే నడిపిస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి ఇన్ఛార్జ్ అయినప్పటికీ పార్టీ కార్యక్రమాలను ఆయన కుమారుడే చూసుకుంటున్నారు. కార్యకర్తలను కలవడం, వారి కష్టనష్టాలు తెలుసుకోవడం వంటి పనులలో అభినవ్ రెడ్డి చురుగ్గా ఉన్నారు. దీంతో భవిష్యత్తులో అభినవ్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు లేకపోలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో నెంబర్ మూడో స్థానంలో చక్రం తిప్పుతున్నారు మంత్రి పొంగూరు నారాయణ. ఆయన తరువాత నారాయణ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారని ఆసక్తికరమైన టాక్ నెల్లూరు జిల్లాలో నడుస్తోంది. ఆయన తనయ పొంగూరు శరణి రాజకీయాల పట్ల ఆసక్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. మొన్న మధ్య we are municipal హైస్కూల్ని తండ్రి అభిరుచికి తగినట్లుగా తీర్చిదిద్దారామె. కేవలం విద్యాసంస్థలకే పరిమితం కాకుండా తండ్రికి తగ్గ తనయుగా రాజకీయాలలో రాణించేందుకు ఆమె ఆసక్తిగా ఉన్నట్లు తెలుగుదేశం పార్టీలో చర్చ జరుగుతోంది. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇప్పటికే తన కుమారుడు రాజగోపాల్ రెడ్డిని రాజకీయాల్లోకి తీసుకువచ్చారు. నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించి పార్టీ కేడర్తో నిత్యం టచ్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గత ఎన్నికలలో రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొని తండ్రికి సాయంగా నిలిచాడు. తెలుగుదేశం పార్టీకి సర్వేపల్లిలో సోమిరెడ్డి స్థాయి నాయకుడు లేడు కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఆ స్థానాన్ని భర్తీ చేయొచ్చనే ప్రచారం నడుస్తోంది. వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకమంటూనే చాలామంది నేతలు వారసులను రంగంలోకి దింపుతున్నారు. అలా వచ్చిన వారిలో కొంతమంది మాత్రమే రాజకీయ వేదికపై మెరుస్తున్నారు. మిగతా వారు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు. చాలామంది కాలానికి అనుగుణంగా వస్తున్న మార్పులు, పోటీతత్వాన్ని తట్టుకుని రాజకీయాలలో స్థిరంగా నిలబడలేకపోతున్నారు. మొత్తానికి నెల్లూరు జిల్లాలో ఎవరెవరు భవిష్యత్తు నేతలుగా వెలుగొందుతారో చూడాలి మరి.